జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకు 14 రోజుల రిమాండ్, నెల్లూరు కారాగారానికి తరలింపు. పిన్నెల్లి సోదరులకు 14 రోజులు రిమాండ్ వేశారు. తెలుగుదేశం పార్టీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో 2 వారాల్లో లొంగిపోవాలని సుప్రీంకోర్టు నవంబర్ 28న ఆదేశించిన నేపథ్యంలో ఏదైతే లొంగిపోయారు. తప్పుడు కేసులు పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి మగతనం లేనటువంటి తెలుగుదేశం వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి మీ తెలుగుదేశం వాళ్ళని మీ తెలుగుదేశం వాళ్ళే చంపుకొని జూలకంటి బ్రహ్మారెడ్డి స్టిక్కర్తో ఉన్నటువంటి కారు, ఆయన ఓపెన్ చేసినటువంటి కారులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి తెలుగుదేశం పార్టీలో ప్రత్యర్థి వర్గంగా ఉన్న వాళ్ళని నరికి చంపి అక్కడ ప్రత్యక్ష సాక్షులు వాళ్ళ బామర్ది కూడా తెలుగుదేశం వాళ్ళే చంపారని చెప్పి పలానా వాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత ఎస్పీ గారు కూడా తెలుగుదేశంలో ఉన్న వర్గపోరుతో వాళ్ళు వాళ్ళు చంపుకున్నారని చెప్పిన తర్వాత ఎలాగైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మరొక కేసులో ఇరికించాలనేటటువంటి కుట్రలో భాగంగా పెట్టినటువంటి తప్పుడు కేసు. ఈ తప్పుడు కేసులో మళ్ళీ మీరు బెయిల్ రద్దు చేయించడానికి ఇంకా ఎన్ని కుట్రలు పన్నారంటే, ఏదైతే జనరల్గా మనం విచారణకి హాజరైనప్పుడు మనం వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు, ఆన్సర్ అన్నీ వాళ్ళు పెడతారు, టైప్ చేసి మనం అడిగినన్ని వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ అన్నీ రాసుకొని మన చేత సంతకాలు తీసుకుంటారు. మనం ఆ కాపీ అడిగితే మనకి ఇస్తారు. సో ఆ కాపీని పోలీసులు వీళ్ళకి ఇచ్చిన దాన్ని లాయర్ గారు న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేశారు. ఏమని, మా క్లయింట్ వెళ్తున్నారండి విచారణకి, హాజరయ్యారు, పలానా రోజు హాజరయ్యారు, ఇదిగోండి పలానా అడిగినటువంటి సమాధానం చెప్పారు అని చెప్పి చెప్తే, ఎక్కడ సిద్ధార్థ లూథ్రా ఆధ్వర్యంలోని ఏదైతే కొంతమంది లాయర్లని ఆయన రిక్రూట్ చేసుకున్నాడు కదా అక్కడ ప్రతి కేసులకు సంబంధించి. సో తెలివిగా ఇక్కడ పోలీసుల్ని మీరు ఆ డాక్యుమెంట్స్ పంపించేయండి అని చెప్పి ఒక నోటరీ తయారు చేసి మేము ఇవ్వలేదని చెప్పి చెప్పని చెప్పి ఒక తప్పుడు కేసు మళ్ళీ పెట్టాలి అని చెప్పి దానిలో భాగంగా ఏదైతే మేము ఇవ్వలేదు అది ఆయన ఎలా ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చి సంపాదించుకొని ఉంటారు, బయట ఉంటే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారు అని చెప్పి మళ్ళీ ఈరోజు బెయిల్ రద్దు చేసి లోపలికి పంపించినటువంటి పరిస్థితి. ఎంత అత్యంత దారుణమో చూడండి. 16 కేసులు పెట్టారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద. ఎందుకంటే అక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి అనేటటువంటి మాచర్లలో ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న జూలకంటి బ్రహ్మారెడ్డి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి. జూలకంటి బ్రహ్మారెడ్డి 7గురిని హత్య చేసినటువంటి కేసులో ఏదైతే జైలుకు పోయించినటువంటి వ్యక్తి, అతన్ని తెలుగుదేశం పార్టీ బహిష్కరించింది. అప్పుడు తెలుగుదేశం పార్టీకి అది చెడ్డ పేరు వస్తుందని చెప్పి. కానీ అదే మళ్ళీ జూలకంటి బ్రహ్మారెడ్డిని నారా లోకేష్ ఆధ్వర్యంలో తీసుకొని వచ్చి పల్నాడులో రక్త చరిత్రకు శ్రీకారం చుట్టాడు. అంతకుముందు 2004 నుంచి పిన్నెల్లి గారి కుటుంబం 2004లో ఎమ్మెల్యేగా పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు, 2006లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జడ్పీటీసీగా, తర్వాత 2009లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా, తర్వాత 2012 బై ఎలక్షన్లో మళ్ళీ ఎమ్మెల్యేగా, 2019లో ఎమ్మెల్యేగా, ఇలా వరుసగా ఏదైతే 2009లో, తర్వాత 14లో, 12లో, 14లో, 19లో వరుసగా 4 సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా ఏ రోజు కూడా రక్తపాతం లేదు. మాచర్ల ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే జూలకంటి బ్రహ్మారెడ్డి అనేటటువంటి వ్యక్తి మాచర్లో అడుగుపెట్టాడో మొత్తం పల్నాడులో మరొకసారి ఫ్యాక్షన్ పురివిప్పిందని చెప్పాలి. వాళ్ళను వాళ్ళే చంపుకుంటారు, ఉల్టా కేసులు పెడతారు. అదేంటంటే అతని మీద నేర చరిత్ర ఉంది కాబట్టి అవతలాల మీద కూడా నేర చరిత్ర ఉందని చెప్పి చూపించాలి. చూపించి అతను కూడా దోషం చెప్పి ఏదో ఒక విధంగా ప్రజల్లో ముద్ర వేయాలి. అందుకనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న మీద తప్పుడు కేసులు పెట్టారు. ఒక్కటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీ తప్పుడు కేసులకి పల్నాడులో ఉండేటటువంటి పిల్లులే భయపడరు, అలాంటిది పల్నాడులో ఉండేటటువంటి పులులు ఎలా భయపడతారు మీరు పెట్టేటటువంటి తప్పుడు కేసులకి? సో ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంచిత్ కూడా మీరు భయపెట్టలేరన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా ఒక్కొక్కరి లెక్కలో తేలుస్తాం అన్నటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. మీరు ఏదైతే విత్తనం నాటారో దానికి ఖచ్చితంగా ఆ ఫలాల తర్వాత ఎలా ఉంటాయో ఖచ్చితంగా మీరు దాన్ని అనుభవిస్తారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టారు. We stand with Pinnelli గారు. సో పిన్నెల్లి గారికి వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంటైర్ ఉంది. అతి త్వరలో మళ్ళీ పిన్నెల్లి గారు బెయిల్ మీద బయటకు వస్తారు. పిన్నెల్లి గారు, పిన్నెల్లి గారి బ్రదర్ వెంకటరామరెడ్డి గారు. సో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతకుముందు ఎలా యాక్టివ్గా ఉన్నారో అలానే యాక్టివ్గా ఉంటారు. ఏ కార్యకర్త కూడా అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ఎంటైర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిన్నెల్లి గారికి సపోర్ట్గా ఉంది. ఎందుకంటే ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారని తెలుసు. నేను నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ప్రస్తావించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న మీద తప్పుడు కేసులు పెట్టారు, ఖచ్చితంగా దానికి వాళ్ళు అనుభవించాల్సిన పరిస్థితి రానున్న రోజుల్లో వచ్చిందని కూడా చెప్పారు. సో ఖచ్చితంగా అది ఈ కూటమి ప్రభుత్వం అనుభవించిందని కూడా చెప్తా ఉన్నాం.